ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని AMARAVATHI అభివృద్ధికి తమ పార్టీ కట్టుబడి ఉందని BJP రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ స్పష్టం చేశారు. మంగళవారం రోజు గుంటూరులో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అందువలనే ప్రధానమంత్రి మోడీ AMARAVATHI పునఃప్రారంభానికి వచ్చారన్న విషయాన్ని గుర్తు చేశారు. గత వైసిపి పాలనలో రాష్ట్రాభివృద్ధి కుంటుపడిందని, ఆ లోటును కూటమి పాలనలో శరవేగంగా తీర్చుతున్నామని మాధవ్ చెప్పారు. విజయవాడ, మంగళగిరి, గుంటూరు, తెనాలి ప్రాంతాలను రాజధానికి అనుసంధానం చేసేలా చూస్తామన్నారు. AMARAVATHI నుండి బెంగళూరు వరకు హైవే నిర్మాణానికి నిధులు మంజూరు కానున్నాయని తెలిపారు. గతంలో నష్టపోయిన మిర్చి రైతులకు నష్టపరిహారం అందిస్తామని BJP రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ చెప్పారు. ఈ సమావేశంలో BJP జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు, నాయకులు మధుకర్జీ, వల్లూరు జయప్రకాష్ నారాయణ, దయాకర్ రెడ్డి, స్వరూపరాణి తదితరులు ఉన్నారు.
ఈసారి రాష్ట్ర అధ్యక్షుడు బాధ్యత తీసుకున్న తర్వాత గుంటూరు రావడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతించడం జరిగింది. ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రతి మండల అధ్యక్షుడు, అలాగే మా బూత్ అధ్యక్షుడు కూడా ఈ సమావేశానికి పెద్ద ఎత్తున రావటం, ఆ విధంగా స్వాగతం పలకడం జరిగింది. ఆ విధంగా ఈ యొక్క కార్యక్రమంలో మా పార్టీకి సంబంధించిన ఉద్దేశాన్ని కూడా కార్యకర్తలు ఉద్దేశించి ప్రసంగించి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే గుంటూరు పట్టణానికి సంబంధించిన అభివృద్ధిలో మొదటి నుంచి కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ కీలక పాత్ర పోషించింది. ఆ విధంగా రెండు వేల పద్నాలుగు ఈ ప్రాంతానికి సంబంధించి వెయ్యి కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఏదైతే అండర్ గ్రౌండ్ యూజీడీ ప్రాజెక్ట్ ఉందో దానికి నిధులు ఇవ్వటం జరిగింది. ఎందుకు ఆ విధంగా ఇవ్వటం జరిగిందంటే AMARAVATHI అనుసంధానంగా ఉండే ప్రాంతాలన్నీ కూడా సమృద్ధిగా ఉండాలి, ఒక స్మార్ట్గా తయారవ్వాలి అని చెప్పి ఒక ఆలోచనతో వీటికి పెద్ద ఎత్తున అమృత్ నిధులతో, అలాగే స్పెషల్ గ్రాంట్తో స్పెషల్ గ్రాంట్ ఈ ప్రాంతానికి ఇవ్వడం జరిగింది. ఒక ఆలోచన పదం ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మేము చేయడం జరిగింది. ముఖ్యంగా విజయవాడ, మంగళగిరి, గుంటూరు, తెనాలి ఈ యొక్క నాలుగు ప్రాంతాన్ని అనుసంధానం చేసే విధంగా గతంలో కొన్ని ప్రభుత్వాలు ఆలోచన చేశాయి. కానీ మనం అనుకోకుండా వచ్చిన అవకాశం AMARAVATHI. సో AMARAVATHI నేపథ్యంలో చుట్టూ ఉండే నాలుగు ప్రాంతాన్ని అనుసంధానం చేసి మొత్తం ఒక పెద్ద దేశంలోనే ఒక పెద్ద అభివృద్ధి మండలిగా ఈ యొక్క ప్రాంతం తీర్చిదిద్దే విధంగా, ఈ ప్రాంతం అన్నిటికీ అనుసంధానం చేసే విధంగా ఒక పెద్ద ప్రయత్నమే మేము చేయటం జరిగింది. AMARAVATHI రైతుల్ని దగా చేసే ప్రయత్నం కూడా చేసింది. దాని కారణంగా ఐదు సంవత్సరాలు విలువైన సమయం మేము కోల్పోవటం జరిగింది. తిరిగి కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున విజయం సాధించిన కారణంగా మనకి ఒక గొప్ప అవకాశం ఇవాళ లభించింది. ఏదైతే AMARAVATHIలో పూర్తి స్థాయి రాజధానిగా నిర్మాణం చేసుకోవడంతో పాటు AMARAVATHIకి సంబంధించిన అన్ని నిధులు, వనరులు, అలాగే ప్రాజెక్ట్స్ కూడా పూర్తి స్థాయిలో తీసుకొచ్చే విధంగా మేము కృషి చేస్తాం. ఇవాళ మా బాధ్యత మరింతగా పెరిగింది. ఎంత పెరిగిందంటే ప్రధానమంత్రి దీని యొక్క శంకుస్థాపనకు వచ్చారు, మళ్ళీ పునః ప్రారంభానికి వచ్చారు. కనుకన ఈ యొక్క పునః ప్రారంభం జరిగే ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఏవైతే నిధులు ఉన్నాయో వాటిని తీసుకురావటం, అంటే అలాగే కేంద్రానికి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తాం. ఆ విధంగా ఆ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, కేంద్రానికి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో, ఆర్బీఐ సంబంధించిన సెంటర్ ఏదైతే ఉందో అవన్నీ కూడా ఈ ప్రాంతానికి తెచ్చే ప్రయత్నం మేము చేస్తాం. ఇక అలాగే దాని యొక్క భూమి సేకరణ కూడా కేంద్రం చేసే విధంగా ఒక తీర్మానం చేయటం, అలాగే AMARAVATHI నుంచి బెంగళూరు వరకు ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణం చేయాలనుకుంటే గతంలో అది అనంతపూర్ వరకు ఉండేది, అది బెంగళూరు వరకు కొనసాగించి ఒక భవ్యమైన హైవే నిర్మాణం జరగబోతుంది. దానికి సంబంధించి సుమారు పదివేల కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ చేసి ముందుకెళ్తాం. ఆ విధంగా AMARAVATHI యొక్క నిర్మాణం కోసం ఒక భవ్య రాజధాని నిర్మాణం చేస్తూ ఈ యొక్క నాలుగు ప్రాంతాన్ని అనుసంధానం చేసి ఒక అభివృద్ధికి సంబంధించిన తారాస్థాయికి ఏ విధంగా తీసుకెళ్లాలో ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. అలాగే రోడ్ల నిర్మాణం కూడా ఉంది, అది కూడా పూర్తయి మన రాజధానికి అనుసంధానం ఏదైతుందో అది పూర్తి స్థాయిలో జరిగే విధంగా మేము కూడా కృషి చేస్తామని తెలియజేస్తాం. అలాగే మన గుంటూరుకు సంబంధించి మనకి దేశంలో అతి ప్రతిష్టాత్మకమైన గుంటూరు మిర్చి ఏదైతే ఎంఎస్పి ఉందో దాని విషయంలో ప్రజల్లో కొంత అపోహ ఉంది. దాని ఎంఎస్పి వెయ్యి యాభై ఐదు రూపాయలు కేంద్రం నిర్ణయించడం జరిగింది. దాన్ని ఇంకొంచెం రెట్టింపు కావాలని తప్పనిసరిగా దాని ప్రయత్నం కూడా చేస్తాం. అలాగే మూడు సంవత్సరాల క్రితం ఏదైతే పెస్ట్ కారణంగా పెద్ద ఎత్తున మిర్చి రైతులు నష్టపోయారో దాన్ని ఫసల్ బీమా యోజనలో కొందరు ఇబ్బంది పడుతున్నారు. అంటే ఆ బీమా రాక ఇబ్బంది పడుతున్న రైతులకి కొంత మేము సోలెన్స్ ఇచ్చి వాళ్ళకి ప్యాకేజ్ రూపంలో ఇవ్వటం జరిగింది. ఆ విధంగా మిర్చి రైతులను ఆదుకోవటంలో మేము ముందుంటాం. స్పైస్ బోర్డు యొక్క ఆఫీస్ ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత మరింతగా ఐటీసీ ఐటీసీ కానీ మిగతా కంపెనీలు కానీ మన దగ్గరే ప్రొక్యూర్మెంట్ ఎక్కువ చేసుకోవడం కారణంగా మంచి రేటు చిల్లీ వాళ్ళకి, చిల్లీ రైతులకు వచ్చే విధంగా ప్రయత్నం జరుగుతుంది. మేము కాలువని స్థిరీకరించి దాన్ని కొంత వైడనింగ్ చేయడం కారణంగా ఇంకా రైతాంగానికి ఇంకా మంచి జరుగుతుందని మేము భావిస్తున్నాం. ఆ విధంగా అది కూడా జరుగుతుందని చెప్పి ఆ విధంగా మన ప్రాంతానికి సంబంధించిన సర్వతోముఖాభివృద్ధిలో మేము మమేకమే పనిచేస్తాం. ఆ విధంగా మా యొక్క సారథ్యం అని చెప్పి యొక్క పర్యటన చాలా విజయవంతంగా కొనసాగుతుంది. పార్టీ కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి స్వాగతం పలుకుతున్నారు. మేము కూడా ప్రతి గ్రామానికి పార్టీ జెండా తీసుకెళ్లే విధంగా, అలాగే కూటమి సంబంధించిన ఎజెండా ఏదైతే ఉందో దాన్ని కూడా పూర్తి స్థాయిలో తీసుకెళ్లే విధంగా కూటమి సంబంధించిన అనేక ఆలోచనలు ముందుకు తీసుకెళ్ళి వాటిని ప్రజల్లో నిలిపే ప్రయత్నం. పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఫోర్ పాయింట్ వన్ తొలి అడుగు, ఈ రెండు కూడా అనుసంధానం చేసే ముందుకెళ్ళాలని ఇక్కడ మా ఎమ్మెల్యేలు కానీ కార్యకర్తలు కానీ పార్టిసిపేట్ చేయమని చెప్తున్నాం. ఆ విధంగా కేంద్రం రాష్ట్రం కలిసి ఏం చేయగలదో అనేది మొన్నే నమూనా మనకి చూపించారు. నితిన్ గడ్కరీ గారు ఇక్కడికి వచ్చి మొత్తం ఇరవై ఏడు అనుసంధాన ప్రాజెక్టులు ఒకేసారి ఇనాగరేట్ చేయడం ద్వారా డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఏంటో ప్రజలకి ఒక రుచి చూపించడం జరిగింది. కేవలం ఇదే కాకుండా ప్రధానమంత్రి గారు స్వయంగా ఎప్పటికప్పుడు అనేక రకాల వరాలు, అనేక రకాల రాయితీలు మన ప్రాంతానికి ఇవ్వటం, అది కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ యొక్క ఎఫెక్ట్. ఆ విధంగా ప్రజలు గుర్తించాలి. ఆ విధంగా ముందుకెళ్తాం. తప్పనిసరిగా అన్ని పక్షాల భాగస్వాములు చేసుకొని మా పార్టీని స్ట్రెంగ్తన్ చేస్తూ, మా యొక్క సంస్థాగత నిర్మాణం చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి మేము సాయశక్తులా కృషి చేసి ముందుకు తీసుకెళ్తాం. మా రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే మా కేంద్ర మంత్రివర్యులు శ్రీ శ్రీనివాస్ వర్మ గారు, మేము కలిసి అందరూ అనుసంధానించుకొని తప్పనిసరిగా రాష్ట్రానికి సంబంధించి అన్నీ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అందరికీ నమస్కారం.